స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
రేపు బీసీ సంఘాలు రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునిచ్చాయి. ఇదే విషయం మీద మనతో మాట్లాడడానికి బీజేపీ రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షులు నల్లమల్ల ఆనందగౌడ్ ఉన్నారు. ఒక్కసారి గంధమల్ల ఆనందగౌడ్తో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, మీరేమో ఇందాక మాట్లాడుతూ సంపూర్ణ మద్దతు ఇస్తున్నామన్నారు. రేపటి బంద్ అనేది కూడా బీజేపీ మీదనే జరుగుతుంది, బీజేపీకి వ్యతిరేకంగా నీ బంద్ ఉండబోతుంది అని చెప్పి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కాసేపటి క్రితం మాట్లాడారు.
భట్టి విక్రమార్క గారు తెలియదేమో, బంద్ పిలిపించింది ఎవరు? బీసీ సంఘాల జేఏసీ పిలిపించింది. బీసీ సంఘాల జేఏసీ అన్ని పార్టీ కార్యాలయాలకు వచ్చి మద్దతు అడిగింది. ఆ మద్దతులో భాగంగా బీజేపీ కూడా ముందు నుంచి కూడా ఈ 42%కి మేము మద్దతు ఇస్తున్నాము. రేపు బంద్కు కూడా మా అధ్యక్షుడు సంపూర్ణ మద్దతు ఇస్తున్నామని చెప్పండి. ఎందుకంటే మేము కూడా ఎన్నో రోజుల నుంచి ఈ 42% మీరు అమలు పరచాలి, కామారెడ్డిలో మీరు బీటీ డిక్లరేషన్ ఇచ్చారని చెప్పారు. కానీ భట్టి విక్రమార్క మా మీద బంద్ అంటే మాకు తెలుసు, కానీ మీ ఆలోచన తీరేందంటే బీజేపీ పార్టీని బదనాం చేయాలి కేంద్రంలో. అది అందరికి తెలిసిపోయింది. మీలో నిజాయితీ లేదు, మీరు పంపిన బిల్లు కూడా పారదర్శకంగా లేదని తెలిసింది, ఆల్రెడీ అందరు చెప్పారు. అదే నిన్న కూడా నిజమైంది కదా సుప్రీంకోర్టులో. మరి భట్టి విక్రమార్క గారు బాగా తెలివైన వ్యక్తి, మరి ఎందుకు మాట్లాడిండో తెలియదు. ఎందుకంటే మీకు చిత్తశుద్ధి లేదన్న సంగతి రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది. ఒక్కదానికి ఒకటి పొంతన లేకుండా, ఒక్కదానికొకటి ఆలోచన లేకుండా, మీకు ఆలోచన వచ్చినది ఏ విధంగా నిరూపించుకుందాం మనం ఇస్తున్నామని, ఏ విధంగా నిరూపించుకుందాం, బీజేపీ ఎట్లా ఆపుతుందాం? బీజేపీ ఆపుతలేదు. బీజేపీ ఎందుకు ఆపుతుంది? తెలంగాణ ఉద్యమం అప్పుడే ప్రజల కోరిక మేరకు ఆ రోజు మా సుష్మా స్వరాజ్ గారు బిల్లు పెట్టించి ఆమోదించడం ముఖ్య పాత్ర వహించింది. రాష్ట్రం ఏర్పరచడానికి ముఖ్య కారణమైన బీజేపీ పార్టీ ఆ రోజు సపోర్ట్ చేసింది. మీకు ప్రయత్నమే లేదు. మీరు బిల్లు ఇక్కడ అసెంబ్లీలో పాస్ అయిన తర్వాత ట్రైన్లో పంపిస్తే ఢిల్లీకి పోకముందే మీరు జంతర్ మంతర్ దగ్గరకు పోయి పెద్ద డ్రామా చేసి ధర్నా చేసి మీరు ప్రజల్లో తికమక పెట్టాలన్నారు. మీ చిత్తశుద్ధి అనే కనిపిస్తుంది. మీరు బిల్లు పంపించినాక కనీసం ప్రధానమంత్రి కలవడానికి, కిషన్ రెడ్డిని కలవడానికి, లేకపోతే ఇక్కడ ఉన్న అందరు ఎంపీలతో ఒకసారి మీటింగ్ పెట్టి, అయ్యా మేము బిల్లు పంపించినాం, మనం అందరం మద్దతు, ఇప్పుడు అఖిలపక్షం ఏర్పాటు చేసినట్టు అందరు ఎంపీలను పిలిపించి అన్నా మేము పంపిస్తున్నాం, మీరు కూడా సపోర్ట్ చేయాలని. మీరు రాహుల్ గాంధీ పార్లమెంట్లో ఈ విషయం తెలియలే, మీకున్న మీ ఇండియా కూటమే ఒక్కసారి కూడా మాట్లాడలే. మా మీద బంద్ అంటే ఆయన తెలిసి మాట్లాడుతుండో తెలియక మాట్లాడుతుండో, కొందరు సీనియర్ వ్యక్తులు మాట్లాడేటప్పుడు ప్రజలలో కూడా మేధావులు ఉంటారు, తెలుసుకుంటారు. ఈ మాటని ఇంకా మేము ఎందుకు సిగ్గు తీసుకోవాలనేది వాళ్ళు ఆలోచన చేసుకోవాలి.
కానీ మీరు అన్నట్టుగా ఇందాక ప్రధానిని కలిసేందుకు అనేక మార్లు ప్రయత్నం చేశాము, కానీ ప్రధాని మమ్మల్ని కలవలేదు, అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కాబట్టి రామచంద్రరావు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ప్రధాని అపాయింట్మెంట్ తీసుకుంటే అఖిల పక్షంతో వెళ్ళి కలిసేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తున్నారు.
ఆయన ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఎన్నిసార్లు పోయి కలిసినా కానీ మా ప్రధానమంత్రి ఇమ్మీడియట్లీ నిన్ను ఆపకుండా అపాయింట్మెంట్ ఇచ్చిండు. ఈ 2 నెలల నుంచి ఈ డ్రామా మొదలుపెట్టి మాకు ప్రధానమంత్రిని పిలుస్తారు రా రేవంత్ రెడ్డి గారు, కామారెడ్డిలో ఏమో ఇచ్చిరట, నాకు ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసింది, ఫైల్ తీసుకొని రా, నేను వచ్చి నీతో మాట్లాడంగానే సంతకం పెట్టి పంపిస్తా అని చెప్పి పిలిపిస్తాడా? ఆయన పోయే పద్ధతి ఇంతకుముందు రాష్ట్ర డెవలప్మెంట్ గురించి పోయి కలవడానికి ఎట్లా కలిసిండో ఇవాళ బీసీలకు సంబంధించిన ఇష్యూ తీసుకొచ్చడానికి కూడా ఆ విధంగానే ప్రయత్నం చేస్తే తప్పకుండా ప్రధానమంత్రి ఇస్తుండే, ఏం చెప్తుండే తెలుస్తుండే. మీరు ఓన్లీ దీన్ని డ్రామా చేయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి ఇస్తలేడు. ఎవరు నమ్ముతారు? లేవా కటింగ్స్, లేవా పేపర్లు లేవా? ఎన్నిసార్లు పోయి కలిసిన ఉన్నాయి కదా. కలిసినప్పుడు నీ మీద బదనం కూడా అయిందిగా, ఆయన బీజేపీకి దగ్గర అవుతుండని. మళ్ళీ ప్రధానమంత్రి కలవలేదని ఉల్టా మాట ఎందుకు మాట్లాడుతుండు? ఆయనకి చిత్తశుద్ధి లేదు, బీసీలు పాలనకు పరికరారని ఆయనే డిక్లేర్ చేసిండు. 42% డిక్లేర్ చేసి దాన్ని ఆమోదించడానికి తికమక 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 కథలేని సినిమా తీసినోడు ఏం చేయాలో అర్థం కాక తికమక చేసినట్టు సినిమా. ఆయన ఈ బీసీ బిల్లుని అనేక రకాలుగా తిప్పి విశ్వదాభిరామ వినరవేమ లాస్ట్కి వస్తే నా పార్టీకే ఇస్తాను 42% అనే పరిస్థితికి వచ్చింది. కాబట్టి దీని విషయంలో చెప్పి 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 ఆయనకి చెప్పడం వేస్ట్ అని అనుకుంటున్నాం మేము.
ఎక్కడెక్కడ ఎవరెవరు పాల్గొంటారు, ఏ టైంలో పాల్గొంటారు, ఏమన్నా ప్రిపేర్ చేసిందా పార్టీ?
మా పార్టీ ఎక్కడ ఎక్కడ నాయకులు ఎక్కడ ఉంటే అక్కడ జేఏసీ వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. వాళ్ళు అన్న ఈ ఏరియాలో మాది ఇదవుతుంది కాబట్టి మీరు రావాలని పాల్గొని చెప్తారు. ఏ జిల్లాలో ఉన్న నాయకులు జిల్లాలో, రాష్ట్ర స్థాయి నాయకులు కూడా ఎక్కడెక్కడ వాళ్ళు అవైలబుల్ ఉంటే అక్కడక్కడ సంఘీభావం తెలుపుకుంటూ ఇందులో పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్మెంట్ అవుతుర్రు బీజేపీ. మేము 42% కావాలని కోరుకుంటున్నాం, మద్దతు ఇస్తున్నాం. పార్లమెంటుకు కూడా ఇలా దేశంలో అందరు ఎంపీలు కూడా సపోర్ట్ చేస్తే మా పార్టీ కూడా ఎందుకు వద్దంటది. మీ ప్రయత్న లోపం ఉంది, మీ నిజాయితీ లోపం ఉంది, మీ సంకల్పం కరెక్ట్ లేదు. మీరు బీసీలను మోసం చేయడానికి చేస్తున్న నాటకాన్ని మా పేరు తీసుకోవద్దు. మీరు చేసినా చేయకున్నా తప్పనిసరిగా రాష్ట్రంలో దేశంలో బీసీలకు అత్యధికంగా మేలు చేసే ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అది 2-3 ఏళ్ల తర్వాత మీరు దిగిపోయిన తర్వాత మీరు ఇంట్లో కూర్చొని చూస్తారు.
Thank you sir. ఇది రేపటి బంద్కు బీజేపీ సంపూర్ణ మద్దతు ఇవ్వడమే కాకుండా ఎక్కడికక్కడ నాయకులు కూడా అక్కడే బంద్లో పాల్గొంటారు. అసలు బీసీ జేఏసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారి ధర్నాకు సంబంధించి కూడా సంప్రదింపులు జరిపి ధర్నా చేశారు. భట్టి విక్రమార్కకు సంబంధించి కూడా ఆయన మాటలు అవగాహన రహితంగా ఉన్నాయి. చాలా తెలివిగా కూడా బీసీల మీద ప్రేమ లేదు కాబట్టి ఆయన అలా మాట్లాడుతున్నాడు. అసలు బీజేపీ మీద ఎందుకు పోరాటం చేస్తారు, మీ ప్రయత్నం లోపమే ఉంది అని చెప్పి కూడా భట్టికి అటు బీజేపీ రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షులు గంధమల్ల ఆనంద్ గౌడ్ కౌంటర్ ఇస్తున్నారు. కెమెరామెన్ గజపతో శ్రీధర్, RTV Hyderabad.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.